ఎందుకంటే మనం ఇక భజనలు చేసిన ఇట్లాంటి ఉత్సవాలు తిరణాలు చేసినా ఇదంతా కూడా కొద్ది రోజులే ఎక్కువ రోజులు ఏం జరగదు మనకి ఆ అదృష్టం లేదు ఎందుకంటే ఇప్పుడే చూసి ఆ గుడికి వచ్చిన వెంటనే ఇంత పెద్ద గుడి ఉంది ఈ పక్కనే ఒక చక్కగా మసీదు కూడా పెట్టుకుని ఉంచారు మరి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయో పోలీసులు ఏం చేస్తున్నారో నాకు తెలియదు కానీ ఒక ప్రార్థనా కేంద్రానికి దగ్గరగా ఇంకో ప్రార్థనా కేంద్రం కూడా పెట్టేశారు చాలా మంది ఏం జరుగుతుందండి ఇట్లా ఉండడం వల్ల దానివల్ల నష్టం ఏంటి మీకేంటి నొప్పి అనొచ్చు ఇన్ఫాక్ట్ పోలీసులు కూడా ఇక్కడ మాట్లాడుతూ మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత మనం మాట్లాడే వాళ్ళని నిజాలే మనం మాట్లాడి వెళ్ళిపోయిన తర్వాత పోలీసులు అంటే ఇవన్నీ చాలా సెన్సిటివ్ ఇష్యూస్ అండి చాలా ఇట్లాంటి వాటి గురించి మీరు మాట్లాడకూడదు ఎలా మాట్లాడతారని చెప్పంటారు ఎలా మాట్లాడతాం ఎందుకు మాట్లాడతామంటే కొన్ని వాస్తవాలు చూసిన తర్వాత మాట్లాడతాం నిన్న మొన్న హైదరాబాద్ లో కోయిగూడ ప్రాంతం ఉంది ఆ ప్రాంతంలో ఈ ముస్లింస్ ఏం చేశారంటే ఇది మొత్తం కూడా మా మాక్బోర్కి సంబంధించిన ల్యాండ్ అని చెప్పి క్లెయిమ్ చేస్తున్నారు ఇప్పుడు ఆ ఇష్యూ తొట్టు అక్కడ ఉన్న వాళ్ళందరూ అందరూ గుండెలు బాదుకుంటూ ఎడుతున్నారు బాబాయ్ మా ల్యాండ్ల పరిస్థితి ఏంటి మా ఇళ్ల పరిస్థితి ఏంటి అని చెప్పి ఇది పోనీ అట్లాంటి మధ్య తరగతి వాళ్ళు పేదవాళ్ళు ఉండే లేదా అంటే అదే హైదరాబాద్ లో మ్యారేట్ అని చాలా చాలా పెద్ద కల్చర్ హోటల్ ఒకటి ఉంది ఎప్పటి నుంచి ఉందో ముప్పై నలభై వేల నుంచి ఉంది అప్పట్లో వైస్రాయ్ అయిన వాళ్ళు ఇప్పుడు ఆ వైస్రాయ్ హోటల్ పేరు మరి మ్యారేట్ అయింది ఆ ముప్పై నాలుగు వేల నుంచి హోటల్ ఉంది కానీ ఇప్పుడు కొత్తగా వచ్చి ఈ హోటల్ కూడా మా వర్క్ బోర్డు ల్యాండే అని చెప్పేసి వాళ్ళు క్లెయిమ్ చేశారు ఇది హైకోర్టు కొట్టేసింది అది వేరే విషయం ఇప్పుడు ఇక్కడతో అయిపోయిందంటే అంబానీ గారు ముఖేష్ అంబానీ ఈ దేశంలో కన్నా పెట్టి ఆయన ఎంతో ముతటపడి కట్టుకుంటారు పదివేల కోట్లు పెట్టి ఇల్లు కట్టుకుంటే సేపు మాట్లాడకుండా కట్టుకున్న కట్టుబోట్లు పూర్తి అయిపోయిన తర్వాత ఇది మా వర్క్ బోర్డ్ ల్యాండ్ అని చెప్పేసి వెళ్ళారు అంటే ఎవరికో కట్టుకున్న వల్ల మా పెళ్ళని ఎంత శాంతి ఉండేది వీళ్ళు అట్లాగే ఖాళీ ఉన్న స్థలాలు లేకపోతే బాగా కాస్ట్లీ పర్సన్స్ కట్టుకున్న స్థలాలన్నీ మా ఇయో నేస్తున్నారు పోనీ అలా అని చెప్పి ఈ దేశంలో వీళ్ళు ఏమన్నా పథకడానికి జాగా లేకుండా ఉన్నారా అంటే ఈ వక్ బోర్డుకి ఇప్పటికే తొమ్మిది లక్షల డెబ్బై వేల ఎకరాల భూములు అధికారికంగా ఉన్నాయి పోనీ ఈ తొమ్మిది లక్షల డెబ్బై వేల అధికారిక ఎకరాలు ఏవైతే ఉందో ఇది మాత్రమే ఉందా అంటే ఇది కాదు ఇంకా వాళ్ళ కబరిస్తానులు అని చెప్పేసి కారణాల కోసం ఇచ్చినవి ఇవన్నీ వర్క్ బోర్డుల కిందకి రావండి ప్రభుత్వాలు వాళ్ళకి స్థానుభూత్వం ఇచ్చినవి అని ఈ దేశం మైనారిటీలు కదా అన్న ఉద్దేశంతో ఇచ్చినవి ఇవ్వడం ఆపేశారంటే అది కాదు తమిళనాడులో ఒక జిల్లాలో తిరుచెందూరు అనే ఒక గుడి ఉంది సుబ్రహ్మణ్య స్వామి వారి క్షేత్రం అది ఆ గుడి పదిహేను వందల సంవత్సరాల నుంచి ఆ ఊర్లోనే ఉంది కానీ పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం పుట్టిన ఆ మతం వాళ్ళు ఏమంటున్నారంటే ఈ ఊరు ఊరంతా కూడా వర్క్ పోడదే అని చెప్పేసి అంటున్నారు వాటికే తిప్పలేదు నిన్న మనం చూసుకోండి శబరిమల మన స్వాములందరూ వెళ్తారు వెళ్ళి అయ్యప్ప స్వామి కంటే ముందు వావర్ స్వామిని దర్గాకి వెళ్ళి దర్శన చేసుకుని వెళ్తారు ఇప్పుడు ఆ లావర్ స్వామి దర్గా ఉంద ఉన్న ఒకే ఒక కారణం చేత శబరిమల అసలు మొత్తం అంతా కూడా వర్క్ బోర్ట్ ప్రాపర్టీ అని చెప్పేసి ఇప్పుడు క్లెయిమ్ చేస్తున్నారట చూడండి ఎట్లాంటి దౌర్భాగ్య పరిస్థితి వస్తా ఉన్నాను అంటే ఒక దర్గా మనం ఏమనుకుంటున్నాం అటు వెళ్లే ముందు ఇటు వెళ్ళాలి అంటున్నాం అని వీళ్ళు ఈవెన్ శబరిమల టెంపుల్ వెబ్సైట్ లో గవర్నమెంట్ పెట్టింది ఏంటో తెలుసా కేరళ గవర్నమెంట్ శబరిమల టెంపుల్ ఇస్ నాట్ ఎ హిందూ టెంపుల్ ఇట్ ఈస్ అ సెక్యులర్ ప్లేస్ అని చెప్పేసి పెట్టింది అంటే ఇది అన్ని మతాలకి సంబంధించినది వాళ్ళు ఓకే అన్నారు మొన్నటి దగ్గర కానీ ఇప్పుడు ఏమంటారు ఇది సెక్యులర్ కాదనపై ఇది మాది అది మరి ఇక అనంతగిరి పద్మనాభ స్వామి గుడి దగ్గర కూడా మనం ఇప్పుడు చూస్తున్నాం ఇది మరి ప్రజాలో క్లెయిమ్ చేస్తారా ఏడాదికే క్లెయిమ్ చేస్తారో రేపే క్లెయిమ్ చేస్తారో మనకు తెలియదు మొత్తానికి ఏదో ఒకరోజు అయితే ఖచ్చితంగా మాది అంటారు సో ఆ వివాదం వచ్చే ఉంటే ప్రభుత్వాలు జోక్యం చేసుకుని సామరస్యపూర్వకంగా దీన్ని పరిష్కారం చేస్తే ఎందుకంటే ఇక్కడ మనకి అనంత పద్మనాభ స్వామి వెలుసారు స్వామి కాబట్టి మనం ఇక్కడ గుడి కట్టుకున్నాం ఇక్కడ నుంచి గుడి కలపాలి అంటే మనకు కలపకూడదు కారణం ఇక్కడ స్వామి కలిశారు ఆవిడ ముచకుండా నది ప్రారంభమవుతున్న పవిత్ర ప్రదేశం ఉంది మార్కండే మహర్షి తపస్సు చేసిన పుణ్యస్థలం ఇది మనకి ఇన్ని రకాలుగా ప్రాముఖ్యత ఉంది కానీ ఇక్కడ వేలకే ప్రాముఖ్యత ఉందా అంటే ఆ మసీదులో ఏదైతే ఉందో మసీదు మదర్సో తరగతి లేదు దానిలో దేవుడు ఉంటాడా అని వాళ్ళనే అడగండి దేవుడు ఉండడు దేవుడికి ప్రార్థన చేసే స్థలం మాత్రమే మరి ఆ ప్రార్థన ఇక్కడే ఎందుకు చేయాలి ఇలా ఇంకో పది పది పదేళ్ళు లోపల కిలోమీటర్ల రోజుల్లో పెట్టుకోకూడదా ఎక్కడి నుంచి చేసినా దేవుడు అనేవాడు సర్వాంతర్యం ఎక్కడి నుంచి పలికినారు అక్కడి నుంచి పలకడా మరి ఇక్కడ ఎందుకు కట్టారు అంటే వాళ్ళ ఉద్దేశాలు అర్థం చేసుకోండి ఒక ఐదేళ్లకో పదేళ్లకో ఇది మాది అని క్లెయిమ్ చేయాలి ఈ గుడికి వచ్చే చోట్ల కొన్నాళ్ళకి ఎట్లా ఉంటుందంటే మా ప్రార్థనలకు డిస్టర్బెన్స్ అవుతుంది కాబట్టి చివరికి మీరు ఇక్కడ మైకులు పెడతానికి కూడా వీలు లేదు అని అక్కడ చేస్తారు మీరుగా చూసుకుంటారు చాలా మంది రాజకీయ నాయకులు ఎక్కడన్నా ముస్లింలు ప్రార్థనలు చేస్తూ మొదలు పెట్టగానే వీళ్ళు ఇలా మైకులు పెట్టేస్తారు నోట్ నోటి ముందు నుంచి మైకులు చేసేసుకుని నోట్లో ఇంటి పెట్టి కూర్చుంటారు అన్నమాట వాళ్ళంతా తృప్తిపరచాలంటే వాళ్ళని అంటే వాళ్ళని సంతృప్తికరణ చేయాలంటే ఏమైనా చేస్తారు ఇలాంటి పరిస్థితుల్లో మన గుడికి ఉండే పరిస్థితి ఏంటి మన గుడికి ఎటువంటి రక్షణ ఉంటది ఇది మీరే ఆలోచించుకోండి ఇప్పుడు వచ్చేసి షాపుల్లో వాటా కావాలని క్లెయిమ్ చేశారు మొన్న రేపు గుడిలో వాటా కావాలంటారు గుడి ఆదాయంలో వాటా కావాలంటారు కొన్నాళ్ళు తర్వాత గుడే మాది అంటారు అంటే గుడి స్థలమే మాది కాబట్టి మీ గుడి ఎక్కడి నుంచి తీసేసుకుని అంటారు ఈ పరిస్థితి రాకుండా ఉండాలి అంటే ఇప్పటి నుంచే ప్రతి హిందువు కూడా చైతన్యవంతం అవ్వాలి మన దేవాలయాల పరిసరాల్లో మరొక ప్రార్థనా మందిరం ఉండటానికి వ్యక్తి పరిస్థితుల్లో ఏం లేదు ఇది ప్రభుత్వాలు కూడా సానుకూలంగా అర్థం చేసుకుని ఫ్యూచర్ లో రాబోయే ప్రక్షన్ ఏదైతే ఉందో అది నివారించాలి అంటే ఇప్పుడే ఇటువంటి వాటి అన్నింటినీ చర్చల ద్వారా చేస్తారో కన్విన్స్ చేసి చేస్తారో మొత్తానికి వాళ్ళని కనిపి పంపండి కావాలంటే వాళ్ళకి మీరే కాంపెన్సేషన్ ఇచ్చేసి ఇంకో చోట కట్టుకోవటానికి వాళ్ళని ఒప్పించండి ఒకవేళ వాళ్ళు కూడా నిజంగా మత సామరస్యం కోరుకునే వాళ్ళైతే ఓకే వీళ్ళు అడుగుతున్న దానిలో అర్థం ఉంది కదా కాబట్టి మనం ఇంకో చోట కట్టుకున్నాము అని వాళ్లే వెళ్ళాలి అలా వాళ్ళు లేదంటే మనం వింటున్న మత సామరస్యంలో ఆ సామరస్యం అనే పదగట్లా ఉంటుందంటే మైసూర్ బొండాలో మైసూర్ ఉన్నంత నిజంగా ఉంటుంది అనమాట కాబట్టి ఈ పరిస్థితి రాకుండా ఉండాలంటే ప్రతి హిందువు ఇప్పటి నుంచి మేల్కొని ఈ అనంతగిరి టెంపుల్ ఏదైతే ఉందో స్వామి దేవస్థానం దీన్ని కాపాడుకోవాలి అదేవిధంగా స్వామి వారి పుష్కరిణి ఏదైతే ఉందో ఆ పుష్కరిణి చాలా నిర్లిప్తంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నట్లుగా కనిపిస్తా ఉంది దాని విషయంలో కూడా దేవాదాయ శాఖ అధికారులు కావచ్చు లేదా అటవీ శాఖ అధికారులు కావచ్చు ముందుకు వచ్చి ఈ దేవాలయ పెద్దలతో అదేవిధంగా విధంగా స్థానిక హిందూ బంధువులందరితో కలిసి ఈ దిశగా ఆ అనంతగిరి పరిరక్షణ సంస్థ వాళ్ళు కూడా చాలా కృషి చేస్తా ఉన్నారు వాళ్ళు నిన్న మొన్న వాళ్ళు చాలా ఒత్తిడి ఎదుర్కొంటూ కూడా ఈ విషయంలో ఎంత చేస్తారో నేను దగ్గర నుండి చూశాను అటువంటి వాళ్ళందరూ కూడా మరొకసారి ప్రయత్నం చేసి ఆ ఈ పుస్త దాన్ని కాపాడుకోవటం కోసం అదేవిధంగా ఆలయాన్ని కాపాడుకోవటం కోసం ఆలయ పరిసరాన్ని ప్రకృతిని కాపాడుకోవటం కోసం కూడా ప్రతి ఒక్కరు కష్టపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను జై శ్రీరామ్ భారత్ మాతకి జై వాళ్ళందరికీ కూడా అనంతగిరి పరిరక్షణ కమిటీ బృందం అందరికీ కూడా ఒక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అభినందనలు అదేవిధంగా ఇక్కడ భజన కార్యక్రమాన్ని అద్భుతంగా నిర్వహిస్తున్న భజన స్వాములందరికీ కూడా తొలసి వచ్చి పాఠాభాలు తెలియజేసుకుంటున్నామండి చాలా అద్భుతమైన భజన చేస్తున్నారు చాలా బాగుంది కూడా తర్వాత ఇప్పుడే మాట్లాడుతున్నా మన ఛానల్లో కూడా తొందరలో మీరు వచ్చి మీ భజన పాత్రని ఒక షూటింగ్ లాగా చేస్తే కనుక యూట్యూబ్ ద్వారా మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా తెలిసేలాగా చేయగలమని చెప్పేసి హామీ ఇస్తున్నాను తెలియని కూడా ఎందుకంటే ఇప్పుడు అందరూ భజన మర్చిపోతున్నారు భజనం మానేసి సినిమా స్టైల్ పాటలకి వాటికి అలవాటు అవుతూ ఉన్నారు ఇప్పుడు భజన్ని బ్రతికించుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కళ్ళ మీద ఉంది అప్పుడు అందరికీ తెలిసేలాగా చేస్తాం తద్వారా మీరు కూడా మరిన్ని ప్రోగ్రామ్స్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే ప్రజల ద్వారానే పట్టి మారుమూల ప్రాంతాల్లో కూడా చాలా ప్రాచుర్యంలోకి వచ్చింది